అందరికీ నమస్కారం అండి. Healthy Heaven స్వాగతం. మీ ముందుకు రెగ్యులర్గా హెల్దియర్ వర్షన్ ఆఫ్ ఐటమ్స్ ఇంకా ఎకో ఫ్రెండ్లీ ఐటమ్స్ ఎన్నో తీసుకొస్తున్నాను కదా. ఈ మధ్యలో నేను మీ ముందుకు ఏంటంటే పంచగవ్య ఐటమ్స్ కొంచెం తగ్గించేశాను కదా. ఈ రోజు ఒక పంచగవ్య ఐటమ్ తీసుకొచ్చేసానండి. యాక్చువల్గా మీ అందరికీ తెలుసు, పంచగవ్య అంటే ఆవు నుంచి వచ్చే 5 పదార్థాలతో ప్రిపేర్ చేసే వస్తువుని పంచగవ్య ఎలిమెంట్స్ అంటారండి. అంటే ఆవు నుంచి వచ్చే ప్రతి ఒక్క దాన్ని తీసుకొని దీన్ని ప్రిపేర్ చేస్తారు. మనం ఏంటి అంటే పూర్వకాలంలో ఎక్కువగా హ్యాండ్ వాషెస్ అవి ఏం లేవు. జస్ట్ మనకి ఏదైనా వచ్చిందనుకోండి హ్యాపీగా వాటర్తో హ్యాండ్ వాష్ చేసేసుకునే వాళ్ళు అంతే. ఇప్పుడు మెయిన్గా ఏంటి అంటే హ్యాండ్ వాషెస్ యూస్ చేస్తున్నారు. అందులో కూడా కెమికల్స్ ఉన్నాయండి. కెమికల్ బేస్డ్ హ్యాండ్ వాష్ వాడడం వల్ల మన చేతిలో ఇంకా క్రిములు ఎక్కువ అయిపోతాయి. అలా కాకుండా ఇలా పంచగవ్య ఎలిమెంట్స్తో ప్రిపేర్ చేసిన హ్యాండ్ వాష్ మనం యూస్ చేసామండి. నీమ్ ఇంకా పంచగవ్య హ్యాండ్ వాష్ అనమాట. ఇది neem leaves, neem oil అలాంటివన్నీ ఇంకా పంచగవ్య ఎలిమెంట్స్ మెయిన్ అండి. పంచగవ్య ఎలిమెంట్స్ యాడ్ చేయడం వల్ల మన చేతులు చాలా శుద్ధి అయిపోతాయి. యాక్చువల్గా గోవు నుంచి వచ్చే 5 రకాల పదార్థాలు చెప్పాను కదా, అవన్నీ యాడ్ చేయడం వల్ల మనకు మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. హ్యాండ్స్ మెయిన్గా ఏంటి అంటే స్మెల్ ఫ్లేవర్ కన్నా మనం ఎక్కువగా స్మెల్కి ఫ్లేవర్కి ఇచ్చే ఇంపార్టెన్స్ కన్నా అందులో ఉన్న పంచగవ్య ఎలిమెంట్స్కి మనం ఇంపార్టెన్స్ ఇచ్చేసామనుకోండి, మంచి ఫ్లేవర్, మంచిగా మన హ్యాండ్స్ అనేవి క్లీన్ అయిపోతాయి. కాబట్టి ఇలా ఎన్నో విషయాలు మా దగ్గర ఉన్నాయి, ఎన్నో పంచగవ్య ఐటమ్స్ మా దగ్గర ఉన్నాయి, అవి ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. కాబట్టి ఇలాంటి మంచి మంచి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పంచగవ్య ప్రోడక్ట్ కాకుండా ఇంకా ఎన్నో రకాల పంచగవ్య ప్రోడక్ట్స్ మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయని చెప్పాను కదా, అవి ఏవి కావాలనుకున్నా స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేసేయండి.